అర్థమైనా అంటారు. మన సారు కూడా revanth reddy ఇప్పుడు ఎట్లా చేస్తున్నాడు? తన కుటుంబాన్ని ఎక్కడ కూడా, తన కుటుంబంలో చాలా మంది ఇద్దరు అన్నలు ఉన్నారు, ఓ తమ్ముడు ఉన్నాడు, అన్నలు ఉన్నారు. మేడం కూడా చాలా యాక్టివ్ ఉంటుంది, ఆమె కూడా ఎమ్మెల్యే చేయొచ్చు, ఆమెను కూడా మంత్రి చేయొచ్చు, ఆమెను కూడా ఇంకేమన్నా పార్లమెంట్ చేయొచ్చు. వాళ్ళ కూతురు ఉన్నాడు, అల్లుడు ఉన్నాడు, చాలా కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. ఎవరిని కూడా ఎంటర్ కానిస్తాడు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు అవినీతి అన్నా, అహంకారం అన్నా, కుటుంబ పాలనన్నా, కుటుంబ దోపిడన్నా నచ్చదు. కాబట్టి ప్రజల తడిసి గుడిసె కట్టాలి, ప్రజల నాడెరగాలి, ప్రజల యొక్క మనసును పసిగట్టాలి. అది revanth reddy కట్టిండు. మనుషులనే కాదు, congress నాయకులలో ఉన్నటువంటి ఎవరు ఏ నాయకుడు ఏం మాట్లాడతాడు, ఎవరితోని ఎలా మెలగాలి, ఎవరిని ఎలా అప్రోచ్ కావాలి, ఏ నాయకునితోని బట్టి నేను అధ్యక్షుని కావాలి, ముఖ్యమంత్రిని కావాలి, ఎవరిని కాళ్ళు ఎప్పుడు మొక్కాలి, సోనియా గాంధీ కాళ్ళు ఎప్పుడు మొక్కాలి, రాహుల్ గాంధీని ఎలా పలకరించాలి, వెన్నతో పెట్టిన విద్య నేర్చుకున్న revanth reddy ఇలా ఈ రాష్ట్రంలో ప్రజలను ఎలా పాలించాలి, ప్రజలకు ముఖ్యమైన అవసరాలు ఏంటివి, నిజమైనటువంటి పేదోని ఆకలితో అలమటిస్తున్నటువంటి పేదవానికి అందాల్సిన ముఖ్యమైన కార్యక్రమాలు మొత్తం అందరికీ చేస్తున్నాడు. That is the real leader vision, that is the real prediction of the leader. Just he digested it, he swallowed it, he is dreaming it, he is making implement, and uh, that will give beautiful and fruitful result in the future. Then the perfect leader will be established through his works, through his ruling system. అది దానికోసం చాలా తెలివైన వారు ఉన్నారు ఈ రాష్ట్రంలో. చాలా మంది చాలా మంది తెలివైన యువకులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు వ్యవసాయం చేయొచ్చు, వాళ్ళు కూలి పని చేయొచ్చు, వాళ్ళు రైతు కూలీలుగా పని చేయొచ్చు, వాళ్ళు ఉద్యోగాలు కావచ్చు, సాధారణ ప్రజలు కావచ్చు. వాళ్ళ యొక్క టాలెంట్ నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నేను ఇంత మాట్లాడినా కూడా వీళ్ళ ముందర మామూలే అని నాకు అనిపిస్తూ ఉంటుంది, గర్వంగా అనిపిస్తూ ఉంటుంది, హాయిగా అనిపిస్తూ ఉంటుంది, ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళని చూస్తే అంటే రాష్ట్రంలో ఎవరు తక్కువ కాదు. పేదవాడు కటిక పేదరికంలో ఉన్నటువంటి ఒక రైతు ఇలా లగ్జరీ కార్ల పోయే ఒక నాయకుడికి కావాల్సినటువంటి ఈక్వల్ సమాచారం, message they having. They have cell phone in their hand, they will observe, they can differentiate, they will give, they can give judgment who is doing right, who is who did wrong.
What the people is expecting, what the leader is serving and suggesting and following. ఈ డిఫరెన్షియేషను చూస్తూ ఉన్నారు చాలామంది. అబ్బా ఒక్కరు కాదంటే నేనేమనుకుంటేదంటే ఏదో నాయకులు తెల్ల బట్టలు వేసుకున్నాకే మాటలు వస్తాయి, తెల్ల బట్టలు వేసుకున్న మాటలు వస్తాయి, కాళ్ళ పోతలకు మాటలు. నీ కా నీ ఉంగురాలు, నీ బొంగరాలు, నీ షూటు, నీ బూటు, నీ కారు, నీ అత్తరు, నీ సెంటును మొత్తము గోలి మారేసి పక్కన పడేసి రాజకీయాలు మొత్తము పాఠంలాగా అప్పచెప్తున్నారు. ఊళ్ళు రాలేకపోతే పరిశాన్ అవుతున్నా నేను. ప్రజలకు తెలివి లేదా? ప్రజలకు ఆలోచన లేదా? ప్రజలు వింటలేరా? వాళ్ళ కష్టం వాళ్ళు చేస్తూ, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ, వాళ్ళ పేదరికంలో ఉంటూ, వాళ్ళ అవమానాలు పడుతూ ఈ రాష్ట్ర రాజకీయాలను క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు ఈ రాష్ట్ర ప్రజలు. ఎవరైతే ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం పనిచేస్తారో, అప్పులు తక్కువ చేసి, అవినీతి తక్కువ చేసి ఇవాళ నిజమైనటువంటి పేదలకు అండగా ఉంటారో వాళ్ళే నిజమైన లీడర్లు. అదే రాజకీయం యొక్క సూత్రం, అదే అంబేద్కర్ చెప్పినటువంటి నినాదం, అదే ఈ రాష్ట్రంలో జరగాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నీ భాష, నీ ఆశ, నీ గొప్పతనం, నీ ఆశలు, నీ అంతస్తులు, నీ పామౌజులు, నీ విదేశీ పెట్టుబడులు అన్నీ ప్రజలకు అవసరం లేదు. నీ యొక్క విధానమే ప్రజలకు అవసరం. నువ్వు ఏం చేసినావు, భవిష్యత్తు కొరం ఏం చేసినావు, ప్రస్తుతం ఏం చేసినావు, నువ్వు ఎంత దోచినావు, ఈ మూడే చూస్తారు తప్ప ఇంకోటి కాదు. అది తెలియని నాయకుడు ఇక దొరికిందే చేస్తా అని చెప్పి అడ్డగోలి మింగడం మొదలు పెడితే ఇంక జరిగేది ఇదే. కొంతమంది అనుకుంటారే మేము ఓడిపోతే ఏమన్నా రెస్ట్ తీసుకుంటాం, దోషింది తింటాం, ఈ రెస్ట్ ఉండే సమయం లోపల ఎక్కడ దాచుకోవాలి, ఏడ పెట్టాలి, ఏ కంపెనీలో పెట్టాలి, ఎట్లా చేయాలి, ఒకవేళ రైడ్ జరిగితే ఏం చేయాలి, అరెస్ట్ చేస్తే ఏం చేయాలి, అడ్వైజర్లను, లాయర్లను, మోసగాళ్ళని అందరినీ పెట్టుకొని ఎట్లా దోసిన సొమ్మును దొరకకుండా ఎట్లా దాపెట్టుకున్న పని లోపల ప్రతిపక్షం వాళ్ళు ఉండరు. అంతే, ఏం లేదు. అప్పుడప్పుడు మీటింగ్లు పెడితే అరే నిన్ననే మీటింగ్ పెట్టి ప్రజలు అనుకోవాలి, మళ్ళీ మాయమవుతారు. ఇక మాయమై అరే ఆడ గట్ల చేస్తే గన్ని ఎకరాలకి ఇక్కడ కూస్తే గీ డబ్బులు గిట్ల చేస్తే గిట్ల మోసం చేస్తే మరి ఏడ పెడదాం, ఎట్లా చేద్దాం, ఇది ఈ పని. ఇది జరుగుతూ ఉంటుంది. ఇది జరగొద్దని కోరుకుంటున్నాను. మీరందరూ ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. సార్ మాట్లాడతారు చూడండి.
జలాల కథ మీకు ఒక నాలుగు నిమిషాలు చెప్తా.